My beautiful people, అందరికీ నమస్కారం. మనకి నీసు తినాలంటే ఆదివారంతో పని లేదబ్బా, తెచ్చేయటం, వండేయటం, తినేయటమే. ఈరోజు మా సార్ అయితే చేపలు తెచ్చారు. దీని పేరు శీలావతి అంట. చేపల్లో కూడా ఆడవాళ్ళ పేర్లు ఎక్కువగా ఉన్నాయి, లేడీస్ డామినేషను. కానీ దీని ముళ్ళుతో అంత ఈజీ కాదు, ఆఖరిలో చెప్తా, చూస్తూ ఉండండి వీడియో స్కిప్ చేయకుండా. ఇట్టంటి నీసు కూరలు వండటం మన వల్ల కాదయ్యా అంటే తినటం మాత్రం చేత అయిద్దా అని అన్నారు. కూరుండి సంకటి చేయవా అని మా ఆయన నోరారా అడిగారు కదా అని చెప్పి యూట్యూబ్ మొత్తం తిప్పి తిప్పి చెయ్యి అరిగిపోయింది. బాబీ అన్న పిచ్చెక్కిస్తా ఛానల్ ఉంది కదా, ఆ ఛానల్లో చేపల కూర శీలావతి కూర నా పీత బుర్రకి కరెక్ట్గా అర్థమైంది. అన్న చెప్పినట్టు మక్కికి మక్కి దించేశాను, పేస్ట్తో సహా అన్నమాట. ధనియాలు, జీలకర్ర, 4 మెంతులు, గసగసాలు, వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోమన్నారు. సూపర్గా ఉంది ఆ పేస్ట్ అయితే. ఈ పేస్ట్ కొంచెం బాగా వేగాలి, ఎర్రగా వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటా ముక్కలు అన్నీ బాగా వేగించుకొని అన్నీ రెడీ చేసి పెట్టుకున్నా కదా, దబ దబ వేసేసి కూర వండేసాను. సూపర్గా అయితే సూపర్గా వచ్చింది. ఆఖరిలో కొత్తిమీర చల్లుకొని దీనిలోకి రాగి సంకటి దీని దుంపదగ మా ఆయన అయితే లొట్టలేసుకుంటా తిన్నారు. వండటం రాదు కానీ తినటం చేత అయిద్దా అని అన్నారు కదా ఫస్ట్లో. నా కర్మకి తినటం కూడా చేత కాలేదు. మా సార్ అయితే బాగానే తిన్నారు కానీ నాకే గొంతులో ముళ్ళు ఇరుక్కుపోయింది, ఇల్లంతా గిర్రును తిరిగిందబ్బా. వెంటనే మా సారుల్లా రాగి సంకటి ముద్ద చేసి గొంతులో గుక్కి ఈపు మీద ఒక్క తన్ను తన్నారు. ఒక 2 సెకండ్లకి నేను బతికే ఉన్నాను అనిపించింది. డ్యాన్స్ వేసుకుంటా చేపల కూర చేస్తే దాని ముళ్ళు నా సావుకు వచ్చిందని నేను అనుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు, టమాటా పేస్ట్ మొత్తం అంత బాగా మగ్గిపోయింది. బాగా ఎర్రగా వేగిన తర్వాత చింతపండు పులుసు పోసుకున్నాను. తర్వాత ఈ చేప ముక్కలన్నీ అన్న చెప్పినట్టు బాగా పరిచేసాను. అస్సలు గంటి పెట్టకూడదన్నారు. గంటి పెట్టకుండా కదిలించకుండా మూత పెట్టేసి పక్క స్టవ్ మీదకైతే మార్చేసుకున్నాను. ఈలోపు అన్నం ఉడికిపోయింది. దానిలో రాగి పిండి వేసి మూత పెడితే అది మగ్గిపోయింది. సంగటి చేయటం వచ్చులే, చేపల కూరకే దిమ్మ తిరిగి బొమ్మ కనబడింది నాకు. కానీ అసలు ఆ ముళ్ళు విషయం తలుచుకుంటే ఈ మాటలు చెప్పేటప్పుడు కూడా నాకు అసలు చాలా భయం వేసిందండి. ముళ్ళు విషయంలో చాలా జాగ్రత్తగా తినండి, ఆషామాషిగా అస్సలు ఉండొద్దు. ఇది మనిషి జన్మ అనిపించింది నాకు. ఈ కోపాలు, తాపాలు, పగలు, ప్రతీకారాలు ఏం వద్దు, ఉన్నంత వరకు హ్యాపీగా గడిపి వెళ్ళిపోవాలా. ఇట్లాంటి కాంబినేషన్ తినటానికి కూడా చాలా అదృష్టం ఉండాలనిపించింది. అన్నంత బాగా నేను చెప్పలేనులే, ఆ స్థాయికి నేను అసలు ఆ పేరు తలుచుకోవటానికి కూడా నాకు పనికిరాదులే. కానీ నా వరకు అయితే నేను బాగానే చేశాను అనిపించింది. చూస్తున్న మీకు ఎట్ట అనిపించిందో ప్లీజ్ ఒక్కసారి ఛానల్ని విజిట్ చేయండి. మా వీడియోస్ మీకు నచ్చితే, ఎంటర్టైన్మెంట్ అవుతుంది, బాగుంది అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి అబ్బా, ప్లీజ్ అబ్బా, లైక్ చేయండి, షేర్ చేయండి.
మీరు సపోర్ట్ చేస్తేనే కదా మాకు కూడా కొంత మోటివేషన్గా ఉంటుంది. చాలా కష్టపడి ఈ వీడియోలు చేస్తున్నాము. సరిగ్గానే అన్ని మాటలు చెప్పానని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ ఒక సపోర్ట్ చేసి మీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చేపల కూర ఎంతమంది తినుంటారు మీ ఇళ్ళల్లో? మీరు ఇంకా బాగా చేసుకొని ఉండుంటారులే. ఎప్పుడు రాగి సంకటితో తినే వాళ్ళకి ఇది ఒక ఈ వీడియో పెద్ద విషయమే కాదు. ఇంకా మహామహులు ఉంటారు కదా మనకి యూట్యూబ్లో బాగా కూరలు అందంగా చక్కగా రుచిగా చేసేవాళ్ళు. కానీ నేను కూడా కొంచెం ఒక 10 మార్కులన్నా వేయండి అబ్బా ప్లీజ్ నాకు. Thank you for watching in this video.